హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Pakasala. ఈరోజు స్పెషల్ వచ్చేసి భీమవరం స్పెషల్ రెసిపీ చికెన్ majjiga pulusu. Godavari జిల్లాలో ఉండే వాళ్ళకి ఐడియా ఉండొచ్చండి, కానీ మిగిలిన ప్రాంతాల వారికి తెలియకపోవచ్చు. చికెన్తో majjiga pulusu కూడా చేసుకోవచ్చా అని మీకు డౌట్ రావచ్చండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, టేస్ట్ అంత బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది బోన్లెస్ చికెన్ అండి. ఈ మజ్జిగ పులుసుకి చికెన్ బోన్లెస్ అయితే టేస్ట్ బాగుంటుంది. దీన్ని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 4 పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని వాటిని కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేయించక్కర్లేదండి, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్గా మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక ఇప్పుడు ఇందులోకి నీట్గా వాష్ చేసి ఉంచుకున్నాం కదా హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్, అది వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా నీట్గా ఒకసారి బాగా కలిపి ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నా. దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని దీంట్లోకి కారం వేయకూడదండి, అందుకని పచ్చిమిర్చిని మిక్సీ పట్టి ఆ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఉడుకుతున్నప్పుడు వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ అంతా పోయే వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. ఇలా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. చికెన్ ఫ్రైలా దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాతే మజ్జిగని యాడ్ చేసుకోవాలి. సో ఇది చల్లారేలోపు మజ్జిగని రెడీ చేసుకుందాం. దీనికోసం హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని విస్కర్తో బాగా కలుపుకోవాలి. పెరుగులోని గడ్డలేమీ లేకుండా బాగా బీట్ చేసుకుని దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేయాలి.
మజ్జిగని పలుచగా కాకుండా చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా బీట్ చేశాక దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి ముందు రెడీ చేసి ఉంచుకున్న మజ్జిగలో పావు టీ స్పూన్ పసుపు, ఈ తాలింపును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ లీటర్ పెరుగు పడుతుందండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటాం కాబట్టి మజ్జిగని కొంచెం చిక్కగానే తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్నాక ఈ మజ్జిగని ఫ్రై చేసి చల్లారి పెట్టుంచిన చికెన్ ముక్కల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని అప్పటికప్పుడు తినే కన్నా 3-4 గంటల ముందు ప్రిపేర్ చేసుకుంటే ముక్కలు చక్కగా మజ్జిగని పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంతేనండి, భీమవరం స్పెషల్ రెసిపీ chicken majjiga pulusu రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చికెన్తో చాలా వెరైటీస్ ట్రై చేస్తుంటారు కదా, ఒకసారి ఈ chicken majjiga pulusu కూడా ట్రై చేయండి. కమ్మగా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.